హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో టమోటా రసాన్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ ఒక్క రసంతో మనం రైస్ మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది. మనకి బాగాలేనప్పుడు కానీ, నోరు బాగాలేనప్పుడు కానీ, ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా టమోటా రసాన్ని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక బౌల్ని తీసుకొని ఇందులో రెండు పెద్ద టమోటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోకి కొంచెం చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు ఉంటుంది కదా, దీన్ని శుభ్రంగా వాష్ చేసి ఈ టమోటాలోనే వేసి, ఈ టమోటాలు ఉడికించుకోవడం కోసం కొద్దిగా వాటర్ని కూడా వేసి అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఈ టమోటాలని మనం బాగా కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యేలోపు మనం ఇక్కడ రసం కోసం పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ పచ్చిపప్పు అలాగే ఒక టీ స్పూన్ వరకు మినపగుండ్లను తీసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత సగం వరకు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కారానికి తగ్గట్టు రెండు ఎండుమిర్చి, ఒక పది మిరియాలు, ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోవాలి. నేను రైస్ క్వా రసం క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నానండి. మీరు రసం ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలి అంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకొని అందులోనే మూడు పెద్ద వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు టమోటాలని చూద్దాము. టమోటాలు కూడా ఉడికిపోయాయి అండి. ఇప్పుడు టమోటాలు మనం ఉడికాయి లేదా అనేది ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే, టమోటా పైన పీల్ ఉంటుంది కదండి, అది సపరేట్ అవుతుంది. అంతవరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇవన్నీ ఉడికిపోయాయి. వీటిని పూర్తిగా చల్లార్చుకొని వీటిని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వాటర్ ఏమి లేకుండా ఓన్లీ పీసెస్ వరకు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని అదే వాటర్లో వేసుకొని ఇప్పుడు రసానికి తగ్గట్టు, పులుపుకు తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఈ రసంకు మనం తాలింపు పెట్టుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని ఈ తాలింపు కొంచెం ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని పొడవుగా చాప్ చేసి వేసుకొని అందులోనే ఒక ఎండుమిర్చి అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసి వేసుకొని కరివేపాకును కూడా వేసి మనకి తాలింపు అలాగే ఆనియన్స్ అన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసాన్ని ఇందులో వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి. మూత పెట్టేసి మన రసం అంతా బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా రసం మరుగుతుంది కదా. ఈ టైంలోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రసం పౌడర్ని అంతా వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనం ఈ పౌడర్ అంతా రసంలో కలిసేంత వరకు మనం కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఈ రసాన్ని బాగా మరిగించుకున్నాము అంటే ఇంకా రసం అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మనం రసాన్ని బాగా ఉడికించుకోవాలి. స్టవ్ కూడా ఆఫ్ చేశాను. రెడీ అయిపోయిందండి. అంతే, చాలా సింపుల్ కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.